విశ్వకర్మ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వేవా ఆధ్వర్యంలో ఖమ్మం పట్టణంలో మున్నేరు బాధితులకు నిత్యావసర వస్తువులు విశ్వబ్రాహ్మణ సోదరులు వరదలు వచ్చిన కారణంగా వారికి చేదోడు వాదోడుగా విశ్వబ్రాహ్మణ దాతలు ముందుకు వచ్చారు. రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ కన్నోజు సువర్ణ ప్రసాద్ ఆధ్వర్యంలో వేవా సంఘం జిల్లా అధ్యక్షులు సోరోజు సత్యనారాయణ, విశ్వనాథుల పాపాచారి నెవ బాధ్యులు కల్లోజు గురుబ్రహ్మం, వజ్రాల కిరీటి, తడకమల్ల సీతారామచారి, అరిపాక పవన్ కుమార్ మరియు ఖమ్మం జిల్లా విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు అద్దంకి నాగేశ్వరరావు, విశ్వబ్రాహ్మణ పెద్దలు విజయగిరి సదానందచారి, దేశరాజు వెంకటేశ్వర్లు, వీరబ్రహ్మం బాధితులకు నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది.
కాబట్టి మేమందరం కూడా మీ ఇక్కడికి వచ్చినటువంటి దాతలందరూ సహాయం చేయడం జరిగింది. వారందరూ కూడా ఇప్పుడు ఒక్కొక్కళ్ళు మీకు వారి చేతుల మీదుగా ఒక్కొక్క ప్యాకెట్ ఇస్తారు.
మూర్తి గారు రండి, లోపల రండి. రండి రండి,
ఇక్కడ మోహనాచారి గారు ఆ పేర్లు చదువుతారు.
రండి.
ఎందుకంటే నిజంగా మేము చెప్పింది ఏంటంటే, ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో వరదల్లో ఎవరైతే చిక్కుకొని ఇబ్బంది పడుతున్నారో మీరు కూడా అర్థం చేసుకోండి. మాకు ఇయ్యలేదు, మీ విశ్వబ్రాహ్మణం కాదా, మీకు ఎందుకు ఇయ్యరు? దయచేసి అట్లాంటి ఆలోచన పెట్టుకోవద్దు. నిజంగా మన వాళ్ళు మీరు కూడా అవసరమైతే ఎవరికైతే నీళ్లు రాలేదో మీరు కూడా సహాయం చేయండి. చేయలేకపోయినా వాళ్ళకి ఇచ్చినప్పుడు సహకరించండి. మీరు ఇచ్చేటువంటి మాకు ఏదైతే డబ్బులు వచ్చినాయో వచ్చిన ప్రతి పైసా కూడా మీ ఒక్క దగ్గరే కాదు, మీరు ఖమ్మంలో చాలా చోట్ల కూడా ఈ కార్యక్రమాన్ని రేపు ఇక్కడ పంపింగల్ రోడ్లో ఉంది, ఎల్లుండి బొక్కలగడ్డ, తర్వాత మళ్ళీ మోతీనగర్, వెంకటేశ్వర కాలనీ అక్కడ కూడా చేస్తున్నాం. ఎక్కడైతే ఇబ్బంది పడారో ఇంటింటికి పోయి మేము సర్వే చేసుకొని మేము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది.
రండి, రండి,
దయచేసి మీరు అది గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతూ,
రండి. మూర్తి గారు రండి లోపలికి
దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిందిగా, దయచేసి ఈ కార్యక్రమాన్ని మీరు సహకరించాల్సిందిగా కూడా కోరుకుంటూ, చెప్పండి ఎవరిని అడిగినా కూడా మాకెందుకు ఇయ్యలేదని, మీకు రాలేదు కాబట్టి ఇయ్యలేదు.
రండి.
ఇక్కడ ఎందుకంటే మోహనాచారి గారిని మేము ఇక్కడ మా ఏజెంట్గా మాకేంటంటే నిజంగా మీరు చూడండి సార్, మీరు నిజంగా ఎవరికైతే ఇబ్బంది పడరో వాళ్ళకి ఇద్దాము అని చెప్తే వారు కూడా వారు తప్పు లేదు. ఇక్కడ మీ అందరి పేర్లు రాస్తారు వాళ్ళు, కానీ మాకంత స్థోమత లేదు ఇవ్వటానికి. కాబట్టి మీరు అది కూడా ఆలోచించుకొని, కాబట్టి ఎవరైతే ఈరోజు మీరు తీసుకున్నారో మీరు దీంతో సంతోషించాలని చెప్పి కోరుకుంటూ, వాళ్ళు ఒక్కొక్కళ్ళకి మేము ఒక చెద్దరు, దాంతోపాటు ఒక టవలు, తర్వాత ఒక నూనె ప్యాకెటు, తర్వాత ఇంకా ఒక షుగరు, చింతపండు, ఈ అంశ రైస్, బియ్యం 5 కేజీల బియ్యాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చిన వాళ్ళ పేర్లు చదివిన వాళ్ళు మాత్రం వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఆ బుక్లోనే చదవండి.
మన
బుక్లో పేర్లు చదివి టిక్ పెట్టుకుంటే బెటర్.
శంకర్ ప్రసాద్.